సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
దువ్వాడ కుటుంబ కథా చిత్రానికి ఎండ్ కార్డ్ పడిందా? డైలీ సీరియల్ సాగిన విభేదాలు తాత్కాలికంగా ముగుస్తాయా, లేదా మళ్లీ కొత్త ఎపిసోడ్తో మన ముందుకొస్తారా? duvvada vani వెనక్కు తగ్గినా duvvada srinivas మాత్రం వెనక్కెందుకు తగ్గడం లేదు? ఆయనకు మాధుర్యం వద్దా, భార్య వాణి వద్దా? గత 2 వారాలుగా తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారిన దువ్వాడ కుటుంబ విభేదాలు కొత్త టర్న్ తీసుకున్నాయి. భర్తకు వ్యతిరేకంగా ఆందోళన వ్యక్తం చేసిన duvvada vani నిరసన విరమించారు. ఆస్తులు, ఇళ్లు పంపకాలు అంటూ కండిషన్స్ పెట్టి రచ్చలేపిన ఆమె ఒక మెట్టు దిగారు. తమకు ఏం అవసరం లేదని, ఒక్క రూపాయి కూడా వద్దని, duvvada srinivas తాము కలిసి అందరం ఒకే ఇంట్లో ఉంటే చాలని చెప్పి బాంబు పేల్చేశారు. కలిసి ఉండేందుకు గాను దువ్వాడ శ్రీను ఎలాంటి షరతులు పెట్టినా అంగీకరిస్తామన్నారు. తన భర్త duvvada srinivas ఎలా తిరిగినా తనకు సంబంధం లేదని తేల్చి చెప్పారు. కుమార్తె పెళ్లి కోసం కలిసి ఉండాలని నిర్ణయించుకున్నట్లుగా చెప్పారు. సమాజం కోసం ఒకే ఇంట్లో కలిసి ఉండేందుకు duvvada srinivas అంగీకరించాలని కోరారు. భర్తపై కుమార్తెతో పోరాటానికి సిద్ధమై ఇలా అనూహ్యంగా వాణి యూటర్న్ తీసుకోవటం చర్చనీయాంశమైంది ఇప్పుడు. అయితే భార్య తగ్గినా duvvada srinivas మాత్రం తగ్గేదేలే అంటున్నారు. వ్యూహం ప్రకారమే వాణి మాట మారుస్తున్నట్టు ఆరోపించారు. duvvada vani రోజుకో విధంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఇన్ని రోజులు పిల్లలను తన ఇంటిపైకి పంపి కోర్టులో కేసులు వేసిన వాణి ఇప్పుడు లాయర్ చెప్పడంతో మాట మార్చారని ఆరోపిస్తున్నారు. భర్తను, పెద్ద మనుషులను వాణి గౌరవించరని అన్నారు. కుటుంబ పెద్దల ఒప్పందం మేరకు ఆస్తులు ఇవ్వటానికి సిద్ధపడినట్టుగా చెప్పారు. అయితే పిల్లల విషయంలో తండ్రిగా తన బాధ్యతను నిర్వహిస్తానని మాటిచ్చారు. తన కూతుళ్ల పేరు మీద సుమారు 27 కోట్ల ఆస్తులు రాయటానికి సిద్ధంగా ఉన్నానని, అయితే ఈ కొత్త ఇల్లు మాత్రం రాసిచ్చేది లేదని duvvada srinivas స్పష్టం చేశారు. దయచేసి తనకు ఇబ్బంది కలిగించొద్దని, ఇచ్చిన బంగ్లాను వాడుకోవాలని కోరారు. తనను ఇంట్లో నుంచి తరిమేసిన తర్వాతే బయటకు వెళ్లానని, తాను చచ్చానా బతికానా అనేది కూడా చూడలేదని అన్నారు. వాణి నాటకీయంగా మాట మార్చిందని, రోజుకో నిబంధన, ఇప్పుడు కొత్తగా కలిసి ఉంటారని చెప్తోందని అన్నారు. ఇంత జరిగిన తర్వాత తన భార్య వాణితో కలిసి ఉండలేనని తెగేసి చెప్పేశారు దువ్వాడ. తనకు కష్టకాలంలో మాధురి ఆదుకుందని, ఇప్పుడు కూడా తనకు అండగా ఉందని చెప్పాడు. భవిష్యత్ ఆమెతో కలిసి ఉంటానా లేదా అన్నది కాలమే నిర్ణయిస్తుందని చెప్పాడు దువ్వాడ. వాణి అలా, duvvada srinivas ఇలా. ఈ వివాదానికి ఎలా ఫుల్ స్టాప్ పడుతుందనేది వేచి చూడాలి.